Man of masses NTR ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నాడు. ఆయన లైనప్ మామూలుగా లేదు. ప్రస్తుతం ఆయన వార్ 2 షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాలో ఆయన గ్రే షేడ్స్ ఉన్న పాత్రను పోషిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. హృతిక్ రోషన్తో మరో హీరోగా నటిస్తున్న ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకుడు. యశ్రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తుంది. ఈ సినిమా తర్వాత కూడా మరోసారి యశ్రాజ్ ఫిల్మ్స్తో సినిమా చేసేందుకు సిద్ధమవుతున్నాడు NTR. ఇప్పటికే చర్చలు కూడా జరిగాయట. ఇక ఈ సినిమాకు వార్ 2 దర్శకుడు అయాన్ ముఖర్జీనే దర్శకుడిగా ఉంటారని సమాచారం. కథను కూడా సిద్ధం చేశారట అయాన్. పూర్తిస్థాయిలో బాలీవుడ్ చిత్రంగా రూపొందించి పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేసేయాలని ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. దీంతో NTR ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారట. అయితే జూనియర్ NTR ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారని చెప్పాల్సి ఉంది. ఇక లేటెస్ట్గా దేవర మూవీ నుంచి గ్రాస్ వసూళ్లు సంపాదించి మంచి గుర్తింపును తెచ్చుకున్నాడు జూనియర్ NTR.